దాకా లోకములో ఉండి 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 ఆ లోకాన్ని నింపుకున్నాం మనం. ఇప్పుడు ఆయన మనల్ని చేతుల్లోకి తీసుకొని మనలో నిండినటువంటి ఆ లోకాన్ని మళ్ళీ వేరుపరిచే పని పెట్టుకున్నాడు. అర్థమైందో లేదో మరి. మొట్టమొదట ఏం చేశాడు? లోకములో నుండి మనల్ని వేరుపరిచాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మనలో నిండిపోయిన లోకాన్ని మన నుండి సపరేట్ చేయడానికి ఇప్పుడు రోజు మన మీద పని చేస్తున్నాడు. ఆ పనే చక్కడపు పని, గాయపరిచే పని. గాయపరుస్తాడు, మళ్ళా నునుపు చేస్తాడు. గాయపరుస్తాడు, మళ్ళా నునుపు చేస్తాడు. గాయపరుస్తాడు, మళ్ళా నున్నగా చేస్తాడు. తప్పదు. మనలో ఉన్న ఎగస్టాలు కొన్ని తొలగిపోవాలంటే కొన్ని గాయాలు తప్పవు, తప్పవు, తప్పవు. మరి లేకపోతే నువ్వు లోకంలో నుంచి వేరవగానే సరిపోయిందా? అబద్ధం ఆడకుండా నిజం చెప్పు, నీలో లోకం లేదా? లోక ఆకర్షణలు, లోక ఆపేక్షలు, లోక సంబంధమైనటువంటి వాంఛాయుత విషయాలు నీలో లేవా? ఉన్నాయా లేవా? నేను చేయెత్తుతా. మరి మీరు ఎంతమంది చేయెత్తారో చూద్దాం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు చేస్తున్న రెండవ పని ఏంటి? ఆయన అనుకున్న ఆకారానికి, క్రీస్తు యేసుకు సమానమైన సంపూర్ణమైనటువంటి ఆ వ్యక్తిత్వ సౌందర్యం నీలోకి నాలోకి కూడా ఆ సారూప్యం వచ్చేటట్లు దానికి అవరోధంగా ఉండేటువంటి ఎగస్టాలన్నిటినీ తొలగించే పనే శిల్పి చేసే పని.